Hi bro.
అన్న హాయ్.
మన బాలయ్య బాబు గారి Daku Maharaj teaser వచ్చింది, ఎట్లా అనిపించింది బ్రో?
నిజంగా నా బాలయ్య బాబు ఇటువంటి లుక్స్ నేను ఎప్పుడు చూడలేదు జీవితంలో. అంత కొత్తగా అంత ఫ్రెష్ గా అన్న ఎంత ఎనర్జీ అన్న. బాలయ్య బాబు అంటే ఒక మాస్, నిజంగా గాడ్ ఆఫ్ మాసెస్ అంటే ఊరికే పేరు పెట్టలేరు కదా. సో నిజంగా చాలా మంచిది. ఒక్క విషయం తన బాలయ్య బాబు అంటేనే తమను, తమన్ అంటే బాలయ్య బాబు అన్న. సో నిజంగా ఏం కొట్టిండు భయ బీజము, ఊరా కొట్టుడు ఊరా కొట్టుడు కొట్టిండు. నాకు నిజంగా టైటిల్ రిలీజ్ చేశాను అన్న, Daku Maharaj title release చేసినప్పుడు మన బాలయ్య బాబు వాయిస్ ఓవర్ వస్తామట, డాకు మహారాజ్ అని అంటుంటే మామూలు అనిపించలేదు. నిజంగా చాలా దిల్కుష్ అయింది. ఒక విషయం తన బాలయ్యబాబు ఒకసేపు పక్కన పెడితే ఈ సినిమా ఒక గొప్పతనం ఏంటంటే బాబీ అన్న. సో తను వాల్తేరు వీర లాంటి పెద్ద పెద్ద సినిమా చేసిన వ్యక్తి. సో నిజంగా ఈయన డైరెక్షన్ లో ఈ సినిమా వస్తుంటే మనం హ్యాపీ ఫీల్ అవ్వచ్చు. ఇంకోటి ప్రొడ్యూసర్ నాగవంశి, తన సినిమాలు ఎలా ఉంటా నువ్వు ఊహించుకన్నా. ఇంకోటి బాబీకి మంచి ప్లస్ అంటే ప్రతి సంక్రాంతికి హిట్ వస్తుంది తనకి. లాస్ట్ వాల్తేరు వీర పెద్ద హిట్ అయింది. సో నిజంగా తనకున్న మెయిన్ ప్లస్ ఏంటంటే 100% Balayya Babu. So Balayya Babu dialogue డైన ఒక్క విషయం తన బాలయ్య బాబు కింద ఒకరిని కొడితే వాడు కింద వాడి మీద వాడు గాలి ఎగురుతుంటే ఒక సీన్ చాలన్న మాకు డైలాగ్ చాలు, మాకు సినిమా స్టోరీ లేక పర్లేదు, బీజం లేకుండా పర్లేదు, జస్ట్ ఒక డైలాగ్ ఒక మాస్ ఫైట్ ఉంటే చాలు, ఆ సినిమా హిట్ చేసేస్తాం 100%. యాజ్ నిజంగా చెప్తా నాకు చాలా చాలా అనిపించింది, దిల్ ఖుష్ అయిందన్న.
అయితే బ్రో, సంక్రాంతికి రిలీజ్ అని చెప్పేసి అనౌన్స్ చేశారు కదా, సంక్రాంతికి కావాల్సిన విజువల్స్ ఏమన్నా మిస్ అయినట్టు అనిపించిందా మీకు?
అన్న జస్ట్ టీజర్ కదా, టీజర్ మాత్రమే కదా. నన్ను అవునండి కారణం సంక్రాంతి గురించి కావాలంటే ట్రైలర్లో ఇవ్వవచ్చు మేబీ. నాకు నమ్మకం ఉంది మంచిగా సాలిడ్ సంక్రాంతి పండుగలో Daku Maharaj ఒకటి కాబోతుంది నాకు నమ్మకం ఉంది. సంక్రాంతిలో కూడా చాలా సినిమాలు ఉన్నాయి అన్న. గేమ్ చేంజర్ 10కి ఉంది, 12కి Daku Maharaj ఉంది, 14కి మన సంక్రాంతికి వస్తున్న వెంకీ మామ ఉంది. సో ఈ మూడు కూడా ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ జోనర్. ఒకటేమో పాన్ ఇండియా మూవీ, ఒకటేమో మాస్ మూవీ, ఇంకోటేమో కామెడీ మూవీ. 100% మూడు సినిమాలు కూడా మంచి ప్రజల్లో ఆదరిస్తాను నాకు నమ్మకం ఉంది. సంక్రాంతికి మంచి పండుగ జరుగుతుంది.
సో బాలయ్య.